మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
నమస్తే, welcome to Tree Media Devotional. ప్రముఖ న్యూమరాలజిస్ట్ narra ramakrishna గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మన సందేహాలకు పరిష్కారాలు వెతుక్కునే ప్రయత్నం మనం చేద్దాం. నమస్కారం అండి గురువుగారు.
నమస్తే అమ్మా.
చిన్నపిల్లలు పుట్టినప్పటి నుండే వాళ్ళకి numerology ప్రకారం పేర్లు పెట్టినట్లయితే వాళ్ళ భవిష్యత్ బాగుంటుందా?
100% అమ్మా.
ఎట్లా?
ఎందుకంటే మనకి ఒక పెద్ద భవనం కట్టేటప్పుడు దానికి ఒక బేస్మెంట్ నిర్ణయిస్తారు. ఒక స్ట్రక్చరల్ ఇంజనీరు కింద పునాదులు ఇంత స్ట్రాంగ్గా ఉండాలి, ఇంత ఐరన్ వాడాలి, ఈ నేల వచ్చేసరికి ఇంత లూజ్గా ఉంటుంది, ఇంత స్ట్రాంగ్గా ఉంటుంది, ఈ నేలను బట్టి ఆ సాయిల్ని బట్టి ఇదిగో ఇంత ఐరన్ వాడాలి, ఇంత సిమెంట్ వాడాలి, ఇంత కంకర వాడాలి, ఇంత స్ట్రాంగ్గా వేయాలి, ఇంత లోతు తీయాలి అని ఏదైతే ఉంటుందో ఆ బేస్మెంట్ వేసిన తర్వాత, స్ట్రాంగ్ వేసిన తర్వాత దానిపైన ఎన్ని ఫ్లోర్లైనా కట్టుకోవచ్చు. అది ఆ 9th floor వరకు, 10th floor వాడు ఇచ్చిన ఏదైతే ఇంజనీర్ ఇచ్చిన ప్లాన్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో అంతవరకు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అలా కాకుండా టెక్నికల్గా వెళ్ళకుండా మామూలుగా ఒక మేస్త్రి ఏదో కట్టుకొని కింద ఒక అతనికి తెలిసిన నాలెడ్జ్ ప్రకారంగా పెట్టుకొని పైన కట్టుకుంటే కొద్ది రోజుల తర్వాత దానికి సంబంధించిన పునాదులు కదిలే పరిస్థితి ఉంటుంది. ఇక్కడ టెక్నికల్ పాయింట్ ఎందుకు వాడానంటే ఇది టెక్నికల్కి సంబంధించిన numerology అనేది. ఎందుకంటే బేసిక్ ఒక నీ పేరు ఈరోజు నువ్వు పేరు పెట్టిన తర్వాత నీకు 20 సంవత్సరాలు వయసు వచ్చిన తర్వాత నీ పేరు మార్చుకునే అంటే అది వేరు. అదే నీకు బై బర్త్ నీకు numerology ప్రకారంగా పెట్టుకుంటే అక్కడ ఎదుగుదల అనేది ఈ పాజిటివ్ వైబ్రేషన్స్, numerology వైబ్రేషన్స్ ప్రతి సంవత్సరం అలా అలా ఇంక్రీజ్ అయిపోతూ నీలో ఒక తెలియని ఒక ఎనర్జీ లెవెల్స్ numerology లో ఉన్న పవర్ మొత్తం నీకు ఉపయోగపడుతూ, ఎందుకంటే నీ పేరుని పిలుస్తుంటారు కాబట్టి ప్రతి ఒక్కరు ఎక్కువగా పిలిచేది స్కూల్లో పిలుస్తుంటారు.
అవును.
ఆ స్కూల్లో ఎక్కువ మంది పేరుని పిలిచేటప్పుడు ఆ వైబ్రేషన్స్ ఎక్కువ ఫామ్ అవుతూ ఉంటుంటాయి. ఎక్కువ పేరు పిలిచే కొద్దీ ఎక్కువ బాగా వైబ్రేషన్లు వస్తుంటాయి. ఇప్పుడు మన సెలబ్రిటీస్ కానీ పొలిటికల్ లీడర్స్ కానీ వాళ్ళని ఎక్కువ పిలుస్తూ ఉంటుంటారు, ఎక్కువ పేపర్లో వస్తుంటాయి, ఎక్కువ మాట్లాడుకుంటారు, సంబంధం లేని మనుషులు మాట్లాడుకుంటారు, కొన్ని వేల మంది లక్షల మంది మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ వైబ్రేషన్స్ వాళ్ళకి విపరీతంగా వెళ్ళిపోతూ ఉంటుంటాయి. వాళ్ళు అలా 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 ఎదిగిపోతూనే ఉంటుంటారు, శిఖరాల మీదకి వెళ్ళిపోతూనే ఉంటుంటారు. అదేవిధంగా ఇక్కడ చిన్నప్పుడు మనకి numerology ప్రకారంగా మంచి పేరు కనుక పెడితే వాళ్ళ భవిష్యత్తు చాలా బాగుంటుంది, 100% బాగుంటుంది. లేకపోతే మనం చూస్తుంటాం చిన్నపిల్లలప్పుడు తల్లిదండ్రులు నైట్ సరిగ్గా పాలు తాగట్లేదు, సరిగ్గా నిద్రపోవట్లేదు, చిన్న చిన్న వాటికి కూడా హాస్పిటల్కి వెళ్ళటం, జలుబులు చేయటం, విపరీతమైన ఈ మామూలు వైరల్ ఫీవర్స్ రావటం, సీజన్లు మారినప్పుడు వాళ్ళు ఇబ్బంది పడటం, దాని నుంచి తల్లిదండ్రులు ఇబ్బంది పడటం, చిన్నప్పటి నుంచి హెల్త్ విషయంలో ఇలా అలా అలా జరుగుతూ ఉంటుంటుంది. తర్వాత స్కూల్లో విషయం దగ్గర నుంచి మంచి ర్యాంక్స్ రాకపోవటం కానీ అంతా వాళ్ళ కాంపిటీషన్ ఫీల్డ్ అంతా. ఈ కాంపిటీషన్లో ఒకరికొకరు ఆ కంపారిజన్ చేసుకొని మా అబ్బాయి ఎదగట్లేదు, అమ్మాయి ఎదగట్లేదు అని చెప్పేసి పిల్లల కంటే కూడా తల్లిదండ్రులు ఎక్కువ బాధపడుతూ ఉంటుంటారు. నేను చూస్తున్నాను, నేను దాదాపు 20 years నుంచి numerology కానీ వాస్తు కానీ చేస్తున్నాం. నేను పెట్టిన పేర్లు, పిల్లల పేర్లు కూడా ఒక పిల్లగాడు పుట్టాడంటే మళ్ళీ వచ్చే వాళ్ళకు రెండో పిల్ల అమ్మాయి అబ్బాయి పుట్టిన మళ్ళీ నా చేతనే పెట్టిస్తుంటారు, బ్రహ్మాండంగా ఉందంటారు. వాళ్ళు ఇంకొకరు రికమెండ్ చేస్తారు, మా పిల్లలు ఇప్పుడు బ్రహ్మాండంగా వచ్చారు, 10th క్లాస్కి వచ్చారు, మంచి ర్యాంక్స్ వచ్చినాయి, మంచి బాగా మార్క్స్ వచ్చినాయి, ఇంటర్మీడియట్లో మంచి సీట్ వచ్చేసింది, మంచి ఇంజనీరింగ్లో మంచి ఐఐటి సీట్ వచ్చింది, ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటుంటారు. వాళ్ళు వాళ్ళ numerology ప్రకారంగా వాళ్ళు ఒక పునాది వేశారు. వాళ్ళు అక్కడ వేశారంటే వాళ్ళు మా దగ్గరకు వచ్చారు, వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్, ఆ నాలెడ్జి, ఆ యొక్క జాగ్రత్త ఉంది కాబట్టి మా ద్వారా numerology ప్రకారంగా పేరు తీసుకున్నారు. దాన్ని బట్టి వాళ్ళు డెవలప్ అయిపోతూ ఉన్నారు. వాళ్ళు ఇంకొకరు చెప్పుకుంటూ ఉంటారు.
ఓ.
ఇలా చెప్పినప్పుడు వాళ్ళు మా దగ్గరకు వస్తారు, ఇంకొకరు వస్తారు, వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా వస్తూ ఉంటుంటారు. అంటే అక్కడ వాళ్ళు లబ్ధి పొందున్నారు. అదే లబ్ధి పొందిన వాళ్ళు పరిస్థితుల్లో పేరు పెట్టడం వల్ల మీరు చూడండి, మేము ఇప్పటికి కూడా నేను ఇప్పుడు నేను నిత్య విద్యార్థిలోనే ఉంటాను numerology లో కానీ వాస్తులో కానీ.
పేరు పెట్టడం వల్ల.
ఇప్పుడు మనకి పేర్లు మామూలుగా ఇంటర్మీడియట్ కానీ, 10th కానీ, ఐఐటి కానీ, మేము ఎంసెట్ కానీ, మామూలుగా మెడికల్కి సంబంధించింది కానీ ఏది వచ్చినా కానీ మనకి ర్యాంక్స్ వస్తాయి చూసారా. ఆ ర్యాంక్స్ యొక్క పేర్లు పేపర్లు వేసినప్పుడు మనకి అవన్నీ చూసుకుంటాను. ప్రతి పేరు నేను కరెక్ట్ చూసుకుంటాను. ఓహో, ఈ నెంబర్ ఎంత ఉంది, ఈ నెంబర్ ఎంత వచ్చింది, ఎంత వచ్చింది.
అంటే వాటికి కౌంట్ చేస్తారా?
అవసరమైతే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కూడా నేను కౌంట్ చేసుకుంటాను. అవసరమైతే వాళ్ళకి పర్సనల్గా కలిసి డేట్ ఆఫ్ బర్త్ తీసుకోవటం, ఆ డేట్ ఆఫ్ బర్త్ వల్ల ఇలా పెట్టారు. కొంతమంది తెలియకుండానే numerology ప్రకారం పడిపోయింది ఆటోమేటిక్గా పేరు. మనం పర్టికులర్గా పెట్టడం కంటే కూడా ఇంతకుముందు రోజుల్లో numerology ఎవరు చూశారు, ఎవరు లేదు.
ఎవరు చూడలేదు.
కానీ అనుకోకుండా ఒక్కొక్క జాతకం ప్రకారంగా నేమ్ కరెక్ట్గా పడిపోయింది వాళ్ళకి, ఆ లెటర్స్ పడిపోతుంటాయి.
సెలబ్రిటీస్ ఉంటారు కదండి, వాళ్ళు వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ నేమ్స్ ఎండింగ్లో కానీ స్టార్టింగ్లో కానీ 3 letters are 1 letter అట్లా తీసుకొని పెడుతూ ఉంటారు పిల్లలకి. సో అది నిజంగానే numerology కింద వాళ్ళ భవిష్యత్కి ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందా, మంచిగా అవుతుందా, ఎట్లుంటుంది?
numerology అనేది మనకి ఎంత పేరు పెట్టుకున్నా, వీర వెంకట సూర్య శివ సత్యనారాయణ ఏదో పెట్టుకున్నా కానీ మనకి ఏదైతే పిలుస్తున్నారో, ఏ పేరైతే పిలుస్తున్నారో, సత్య అని పిలిచారు, సత్యనారాయణ ఇంత పేరు పెట్టుకుని సత్యనారాయణ చివరి పెట్టారు, సత్య అంటారు షార్ట్కట్లో, ఒక క్రేజీగా ఉంటుంది. అదే ఇంపార్టెంట్.
ఓకే.
పిలిచే పేరులో ఉన్న లెటర్స్ తాలూకా ఏదైతే వైబ్రేషన్స్ ఉన్నాయో ఆ వైబ్రేషన్సే ఇంపార్టెంట్, ఆ పేరే ఇంపార్టెంట్.
అంటే మోస్ట్లీ కొంతమంది ఇట్లా నిక్ నేమ్స్తో పిలిపించుకుంటారు కదా, ఈవెన్ స్కూల్లో అయినా కూడా ఓన్లీ రికార్డ్స్లో మాత్రమే వాళ్ళ పేరు ఉంటుంది, మోస్ట్లీ నిక్ నేమ్స్తోనే పిలిపించుకుని ఉంటారు.
నిక్ నేమ్ అనేది చాలా డేంజరు.
అంతే అంటారు అందరికీను.
అందరికి ఎవరికైనా బాగుంటే ఓకే, నిక్ నేమ్ అనేది బాగుంటే ఓకే, బాగలేకపోతే ఇబ్బంది. ఇప్పుడు నాని అనే పేరు ఉంది, సినిమా హీరో నాని ఉన్నాడు.
నాని అనే పేరు అందరికి పనికిరాదు, నానికి పనికి వస్తుంది అక్కడ.
ఓకే.
మహేష్ బాబుకి నాని పనికిరాదు.
కొంతమందికే వర్తించుతది.
అది నేను చెప్తున్నది. కొన్ని పేర్లు కొంతమందికే పనికి వస్తాయి.
ఓకే.
అమ్ములు అని ఉంది, కొంతమందికే పనికి వస్తుంది. బుజ్జి అని పేరు ఉంది, అది ఎవరికి పనికిరాదు. అట్లా కొన్ని పేర్లు ఎవరికి పనికిరావు, కొన్ని పేర్లు కొంతమందికే పనికి వస్తుంది. వాళ్ళకి పనికి వచ్చినాయి కదా నాకు పనికి రాలేదంటే కుదరదు. అట్లనే ఈ యొక్క పేరు పెట్టుకునేటప్పుడే మంచి పేరు పెట్టుకొని నిక్ నేము అసలు లేకుండా చేసుకోవాలి. ఒకవేళ అవసరమైతే నిక్ నేమ్ కావాలనుకుంటే వాళ్ళు ఏ నిక్ నేమ్ అయితే అనుకుంటున్నారో ఆ నిక్ నేమ్లో కూడా మంచి వైబ్రేషన్స్ ఉన్నాయా లేవా అని చెప్పేసి న్యూమరాలజిస్ట్ని సంప్రదించి ఇలా చేసుకుంటున్నామండి, ఇలా పిలుచుకోవచ్చు అని కనుక్కొని ఓకే అనుకొని, అది కూడా numerology లో కూడా కొద్దిగా పరిజ్ఞానం ఉన్న వాళ్ళైతే బెస్ట్. లేకపోతే ఏదో చెప్పేసి దాని ప్రకారం వెళ్తే అది ఇబ్బంది పడిపోవాల్సి వచ్చింది. కాబట్టి మనకి చిన్నప్పటి నుంచే మంచి న్యూమరాలజిస్ట్ని కలిసి మంచి పేరు పెట్టుకుంటే వాళ్ళ యొక్క భవిష్యత్తు బ్రహ్మాండంగా గ్రాడ్యువల్గా ప్రతి క్లాసుకి ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం పెరిగిపోతూనే ఉంటుంటుంది. కొంతమంది చెప్తారు నాతోటి, సార్ మీకు దగ్గర పిల్లల పేరు పెట్టామండి, కొంచెం మావాడు అల్లరి ఎక్కువ చేస్తున్నాడని. అల్లరి చేయకపోతే ఇబ్బంది, అల్లరి చేయకపోతే ఇబ్బంది.
చేస్తే ఏంటి ఇబ్బంది?
అల్లరి చేస్తున్నాడంటే అతను చాలా షార్ప్గా ఉన్నాడు, అతని ఫ్రీక్వెన్సీ లెవెల్ వేరుగా ఉన్నాయి, అతను వీళ్ళు కాదు, ఇంకా మంచి డెవలప్మెంట్, ఇంకా అతని స్థాయిలో మనుషులు కావాలి అతనికి.
ఓకే.
ఆ స్థాయిలో మనుషులు ఉంటేనే అతను ఇదవుతాడు అనమాట. అట్లా మనకి మంచి వైబ్రేషన్స్ రావాలనుకున్నప్పుడు చిన్నప్పటి నుంచి పేరు పెట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది వాళ్ళ జీవితం.
అమ్మాయిలైతే అబ్బాయిలు పుట్టాలి అని అనుకుంటారు. అమ్మాయి పుట్టిర్రనుకోండి. సో, వాళ్ళకి అబ్బాయిల పేరు పెట్టే పిలుస్తూ ఉంటారు. సేమ్ అమ్మాయిలు కావాలి అనుకుని అబ్బాయిలు పుట్టినా గూడా అమ్మాయిల పేరు పెట్టి పిలుస్తూ ఉంటారు వాళ్ళని. సో, వాళ్ళు పిలవడం అంటే రికార్డ్స్‌లో ఒక నేమ్ ఉండి వాళ్ళు పిలవడం మాత్రం అట్లుంటది.
పిలిచిందే ఇంపార్టెంట్, నేను ఇందాక చెప్పాను, పిలిచిందే ఇంపార్టెంట్.
అట్లా ఎఫెక్ట్ అయితదా వాళ్ళకి?
ఎఫెక్ట్ అవుతుంది.
అంటే అమ్మాయిలని అబ్బాయిల పేర్లు పెట్టి పిలవడం, అబ్బాయిలని ఏ విధంగా?
అవును అవును అవును, ఎఫెక్ట్ అవుతుంది, అది ఎఫెక్ట్ అవుతుంది.
అంటే ఇంగ జీవితం మొత్తమా?
చెప్పా కదా మీకు.
లేకపోతే ఒక సర్టెన్ పీరియడ్ ఆఫ్ టైమా?
లేదు ఎఫెక్ట్ అవుతుంది, అది ఎప్పుడు కంటిన్యూ అవుతుంది. మ్యారేజ్ అయ్యేంత వరకు ఉంటుంది. మ్యారేజ్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళ పేరు వేరే పేర్లు పిలుచుకుంటారు కాబట్టి అక్కడ పోయిన తర్వాత అక్కడ మారచ్చు కొద్దిగా.
అంటే పుట్టినప్పటి నుండి ఒక గ్రాఫ్, సక్సెస్ గ్రాఫ్ ఉందనుకోండి వాళ్ళకి. పెళ్ళైన తర్వాతనే పేరు మార్చాలి అని ఎందుకంటారు?
పెళ్ళి అయిన తర్వాత భర్త పిలిచే పేరు వేరుగా ఉంటుంది, అత్త మామలు పిలిచే పేర్లు వేరుగా ఉంటాయి. ఇక్కడ మనకు వచ్చేసరికి మీకు ముద్దుగా పిలిచే పేర్లు వేరుగా ఉంటాయి పుట్టింట్లో. పెళ్ళి అయిన తర్వాత వాళ్ళు పిలుచుకునే పేర్లు వేరుగా ఉంటాయి. అందుకని ఆ వైబ్రేషన్స్ తాలూకా అవి ఏవైతే ఉన్నాయో అవి పనిచేస్తాయి.
పుట్టింట్లో ఒకలాగా పిలుస్తారు, అత్తింట్లో ఒకలాగా పిలుస్తారు గదా!
పిలుస్తారు పిలుస్తారు పిలుస్తారు, సపరేట్గా ఉంటాయి.
సో, 2 వైబ్రేషన్స్ సెపరేటా? వీళ్ళెట్లా అంటే ఓన్లీ కొద్ది రోజులు మాత్రమే వస్తుంటారు కొంతమంది పుట్టింట్లోకి. తర్వాత మొత్తం అత్తింట్లోనే ఉంటారు. ఇంగా నీకు ఆ పేరే ఇష్టం గదా! ఈ నిక్‌నేమ్‌తో ఉన్నే పిలుస్తానులే అని జెప్పేసి పిలిచే వాళ్ళు గూడా చాలా మందుంటారు.
లేదమ్మా, ఇప్పుడు తల్లిదండ్రులు వచ్చేసరికి బుజ్జి అని పిలుస్తారు, అత్త మామలు వచ్చేసరికి బుజ్జి అని పిలవరు, పిలవరు అసలు ఎట్టి పరిస్థితులు పిలవరు.
ఎక్కడ పిలవరు బుజ్జి అని పిలవరు, వీళ్ళు పిలుస్తారు బుజ్జి అని.
ఓకే.
అక్కడ పోయేసరికి అయిపోయింది బుజ్జి అనేది. అది ఆ పేరే పెట్టి పిలుస్తారు వాళ్ళు. అప్పుడు వాళ్ళు అక్కడ బాగుంటుంది వాళ్ళకి.
Thank you గురుగారు.
Thank you.